హలో అండి, రాయలసీమ స్పెషల్ రాగి సంగటి ఎలా చేద్దామో చూసేద్దామా. పక్కా కొలతలతో సాఫ్ట్గా హెల్త్కి చాలా మంచిదండి రాగి సంగటి. మేమైతే ఇలాగే చేసుకుంటాం. మీరైతే ఎక్కువ పిండి పట్టి ఎక్కువ రాగి పిండితో ఇంకా బాగా హెల్తీగా తినాలనుకుంటే అది కూడా ఎంత కొలతలతో చేయాలో చెప్తానండి. దీనికోసం ఏదైనా ఒక గ్లాస్ కొలతతో బియ్యం తీసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం పెద్ద గ్లాస్ తీసుకున్నాను. ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకొని కొంచెం వాటర్ పట్టుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే ఇంకా చాలా బాగా ఉడుకుతుందండి. ఇక్కడ కుక్కర్లోనే చేస్తున్నాం కాబట్టి సంగటి కూడా చాలా తొందరగా అయిపోతుంది. సో ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యానికి 4 గ్లాసుల వాటర్ పోసుకున్నాను. మీరైతే ఇంకొంచెం ఎక్కువ రాగి పిండి పెట్టాలంటే కొంచెం పెద్ద కుక్కర్లో 5 గ్లాసులు కానీ 6 గ్లాసులు కానీ తీసుకోండి. అప్పుడైతే రాగి పిండి చాలా ఎక్కువ పడుతుంది. ఇలా బాగా ఉడికేసిన తర్వాత 5-6 విజిల్స్కి ఆఫ్ చేసి ఇలా రాగి పిండి వేసుకొని బాగా కలుపుకోవాలండి. సంగటి కొంచెం అన్నం కొంచెం బాగా గట్టిగా ఉంటే రాగి పిండి తక్కువ పడుతుందండి. వాటర్ కొంచెం కంటెంట్ ఎక్కువ ఉండి బాగా కొంచెం వాటరీగా ఉన్నప్పుడు రాగి పిండి చాలా ఎక్కువ పడుతుంది. అందుకే ఎసురు ఎక్కువ వేసుకోమని చెప్పాను నేను. సో కింద నుంచి పైకి తెడ్డు కర్ర కానీ, మా దగ్గర తెడ్డు లేదు, ఇలా పప్పు గుత్తినే యూజ్ చేసాము. అంతా బాగా కింద నుంచి పైకి కలుపుకుంటే మొత్తం కలిసిపోతుందండి. ఇలా ముద్దలు చేసుకొని ఎంచక్కా తినేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.